దేశంలో తొలిసారి ఎన్నికలు నిర్వహించిన సమయంలో ఎన్నికల సంఘం అనేక సవాళ్లను ఎదుర్కొంది. అందుకే ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకున్నట్లు గుర్తుగా ఇండెలబుల్ ఇంక్ ను వినియోగించడం మొదలైంది. అయితే ఈ సిరా చుక్క వెనుక పెద్ద చరిత్రే ఉంది. ఎన్నికల్లో ఉపయోగించే ఈ సిరా ఎక్కడ తయారవుతుంది? సిరాను వెంటనే చెరిపివేయడం ఎందుకు సాధ్యం కావడం లేదు? ఇంతకు సిరా ఫార్ములా ఏంటి?
దేశంలోని రాజకీయ పార్టీలు లోక్సభ సమరానికి సిద్ధమవుతున్నాయి. ఎన్నికల ప్రచారంలో ప్రజలను ఆకట్టుకునేందుకు హామీల మీద హామీలు ఇస్తూ జోరును చూపిస్తున్నాయి. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు ఏప్రిల్ 19 నుంచి మొదలై జూన్ 1 వరకు జరగనున్నాయి. 7 విడతలుగా జరగనున్న లోక్సభ ఎన్నికల్లో భాగంగా తొలి దశ ఏప్రిల్ 19న మొదలవుతుంది. తొలి విడతలో 102 లోక్సభ స్థానాలకు పోలింగ్ జరగనుంది. ఇప్పటికే ఎన్నికలకు సర్వం సిద్ధం చేసింది కేంద్ర ఎన్నికల సంఘం. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి రావడమే లక్ష్యంగా బీజేపీ ఎలాగైనా సరే అధికారం చేజిక్కించుకునేందుకు కాంగ్రెస్ సారథ్యంలోని విపక్షాల ఇండియా కూటమి పక్కా వ్యూహాలతో ప్రచారంలో దూసుకుపోతున్నాయి. అయితే ఈసారి కేంద్రంలో ఎవరు అధికారంలోకి వస్తారోనని అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. మరోవైపు లోక్సభ ఎన్నికల్లో ఎలాంటి అవకతవకలు జరగకుండా పకడ్బందీగా ఏర్పాటు చేస్తోంది కేంద్ర ఎన్నికల సంఘం.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకున్నట్లుగా ఓటర్లను గుర్తుపట్టేందుకు ఇండెలబుల్ ఇంకును వినియోగిస్తారు. ఈ సిరా వెనుక పెద్ద చరిత్రే ఉంది. మొదటిసారి ఎన్నికలు నిర్వహించేందుకు ఎన్నికల సంఘం అనేక సవాళ్లను ఎదుర్కొంది. ఓటు వేసిన వాళ్లు మళ్లీ మళ్లీ ఓటు వేసేందుకు వస్తుండటంతో వారిని ఎలా అడ్డుకోవాలో ఎన్నికల అధికారులకు అర్థం కాలేదు. దీంతో ఎన్నికల సంఘం ఈ సమస్యకు పరిష్కారం కనుగొంది. ఎన్నికల్లో ఓటు వేసిన వారికి కొన్ని రోజుల వరకు చెరిగిపోని సిరాతో గుర్తు వేయాలన్న ఆలోచన వచ్చింది. అదే బ్లూ ఇంక్ పద్ధతి. నకిలీ ఓట్లకు అడ్డుకట్ట వేయడంతో పాటు ఒకసారి ఓటు వేసిన వారిని గుర్తుపట్టేందుకు కేంద్ర ఎన్నికల సంఘం ఈ విధానాన్ని దశాబ్దాలుగా అమలు చేస్తోంది. ఒక సీసా సిరా 10 మిల్లీలీటర్లు. ఒక సీసాతో దాదాపు 700 మంది ఓటర్లు వేళ్లపై సిరా వేయవచ్చు. సాధారణంగా ఒక పోలింగ్ బూత్లో దాదాపు 1500 మంది ఓటర్లు ఉంటారు. ఈసారి దేశవ్యాప్తంగా 12 లక్షలకు పైగా పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసింది ఎన్నికల సంఘం. మన దేశంలో మొదటిసారిగా 1952లో జరిగిన ఎన్నికలతో పాటు 1957 ఎన్నికలలో కూడా సిరాను ఉపయోగించలేదు. దీని తర్వాత ఓటర్లు కేవలం వారి ఓట్లను మాత్రమే కాదు, మరొకరి స్థానంలో కూడా ఓటు వేస్తున్నట్లు ఎన్నికల కమిషన్కు ఫిర్యాదులు రావడంతో పరిష్కారం కోసం ప్రయత్నాలు చేశారు. అందులో భాగంగానే నీరు లేదా ఏదైనా రసాయనం ద్వారా కూడా చెరిపివేయలేని సిరాను తయారు చేయాలని ఎన్నికల సంఘం నేషనల్ ఫిజికల్ లేబొరేటరీ ఆఫ్ ఇండియాని కోరింది. దీని తర్వాత NPL ఈ ఇంకును తయారు చేయడానికి కర్ణాటకకు చెందిన Mysore paints and varnish limited కంపెనీకి ఆర్డర్ ఇచ్చింది. ఈ సంస్థను 1937లో మైసూర్ మహారాజా కృష్ణరాజ వడియార్ స్థాపించారు. స్వాతంత్ర అనంతరం ఈ కంపెనీకి కర్ణాటక ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. 1962 ఎన్నికల్లో తొలిసారిగా చెరగని సిరాను ఉపయోగించారు. దేశంలో జరిగిన ఎన్నికల్లో ఈ సిరాను ఉపయోగించిన ఘనత మొదటి ప్రధాన ఎన్నికల కమిషనర్ సుకుమార్ సేన్కు దక్కుతుంది. 1962 నుంచి ప్రతి ఎన్నికల్లోనూ ఈ సిరా ఉపయోగించడం జరుగుతోంది. ఈ సిరా తయారీకి సంబంధించిన ఫార్ములాను కంపెనీ ఎప్పుడూ పంచుకోలేదు. ఈ సిరా తయారీకి సిల్వర్ నైట్రేట్ రసాయనాన్ని ఉపయోగిస్తారు. సిల్వర్ నైట్రేట్ ఈ సిరాను ప్రకృతిలో ఫోటో సెన్సిటివ్గా చేస్తుంది. దీని కారణంగా సూర్యరశ్మికి గురైనప్పుడు అది ముదురు రంగులో మారుతుంది. ఇది మాత్రమే కాదు, నీటితో చెరిపేయాలనుకుంటే అది లోతుగా మారుతుంది. ఈ సిరా వేలిపై పూస్తే అది గోధుమ రంగులో ఉంటుంది. తర్వాత కొంత సమయానికి ముదురు ఉదా రంగులో మారుతుంది. ఆపై అది నల్లగా కూడా మారుతుంది. ఎన్నికల్లో ఓటు వేసిన అభ్యర్థికి అంటించే ఈ సిరా వేలికి పూసిన వెంటనే అందులో ఉండే సిల్వర్ నైట్రేట్ మన శరీరంలో ఉండే ఉప్పుతో కలిసి సిల్వర్ క్లోరైడ్గా తయారవుతుంది. సిల్వర్ క్లోరైడ్ చర్మానికి అంటుకుంటుంది. నీరు లేదా ఇతర రసాయనాల ద్వారా తొలగించలేకుండా తయారవుతుంది. చర్మం కణాలు పాతబడి పడిపోవడం ప్రారంభించినప్పుడు మాత్రమే ఈ సిరా గుర్తు క్రమంగా అదృశ్యమవుతుంది. 2014 ఎన్నికల సమయంలో చాలామంది ఈ చెరగని సిరా తక్కువ సమయంలో తొలగిపోయినట్లు పేర్కొన్నారు. అయితే ఈ సిరాను పూర్తిగా తొలగించేందుకు 15 రోజుల సమయం పడుతుందని ఎన్నికల సంఘం ప్రకటన విడుదల చేసింది. తాజా లోక్సభ ఎన్నికల కోసం ఇప్పటికే ఇంక్ వాయిల్స్ను భారీ మొత్తంలో సరఫరా చేశారు. ఎన్నికల ఇంకును తయారు చేసే Mysore paints and varnish limited ఇప్పటికే 26.55 లక్షల వయల్స్ను అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు సరఫరా చేసింది. ఈ ఇంక్ వయల్స్ ఖరీదు 55 కోట్ల వరకు ఉంటుంది. 2019 ఎన్నికల్లో 33 కోట్ల విలువైన దాదాపు 26 లక్షల వయల్స్ను వినియోగించినట్లు Mysore paints and varnish limited company తెలిపింది. అంటే గతేడాది కంటే ఈసారి మరింత ఎక్కువగా ఇంక్ వయల్స్ సరఫరా అయ్యాయని కంపెనీ తెలిపింది. ఇందులో ఉత్తరప్రదేశ్ గరిష్టంగా 3.58 లక్షల ఇంక్ వయల్స్ పంపగా, కనిష్టంగా లక్షద్వీప్కు 110 వయల్స్ వెళ్లాయి. ఉత్తరప్రదేశ్ తర్వాత మహారాష్ట్రకు అత్యధికంగా 2.68 లక్షల ఇంక్ వయల్స్ చేరాయి. ఆ తర్వాత పశ్చిమ బెంగాల్కు 2 లక్షలు, బీహార్కు 1.93 లక్షలు, తమిళనాడుకు 1.75 లక్షలు, మధ్యప్రదేశ్కు 1.52 లక్షలు, తెలంగాణకు 1.50 లక్షలు, కర్ణాటకకు 1.32 లక్షలు, రాజస్థాన్కు 1.30 లక్షలు, ఆంధ్రప్రదేశ్కు 1.16 లక్షలు, గుజరాత్కు 1.13 లక్షల ఇంకు వయల్స్ సరఫరా చేసినట్లు కంపెనీ తెలిపింది. కేంద్ర ఎన్నికల సంఘం అంచనాల ప్రకారం ఈసారి లోక్సభ ఎన్నికల్లో దాదాపు 97 కోట్ల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం ఉంది. ఉత్తరప్రదేశ్లో అత్యధికంగా 15.30 కోట్ల మంది ఓటర్లుండగా, అత్యల్పంగా లక్షద్వీప్లో 57,500 మంది ఓటర్లు ఉన్నారు.
ఓటు వేసిన వాళ్ళు మళ్లీ మళ్లీ ఓటు వేయకుండా ఓటు వేసిన వారిని స్పష్టంగా గుర్తించేందుకు ఎన్నికల సంఘం బ్లూ ఇంక్ పద్ధతిని అమలు చేస్తోంది. దీంతో ఎన్నికల్లో ఓటర్ కేవలం ఒక్కసారి మాత్రమే ఓటు వేసేలా కట్టడి చేయగలిగింది ఈసీ.